స్వామియే శరణమయ్యప్ప. ఓ రోజు మహిషి అసురుణ్ణి శివుడు చంపారు. అప్పుడు విష్ణుమూర్తి మోహిని రూపంలో వచ్చి శివతో కలిసి వాళ్ళు ఒక మహాశక్తికి జన్మనిచ్చారు. ఆ బిడ్డకు అయ్యప్ప అని పేరు పెట్టారు. అయ్యప్ప స్వామి దేవుని అంగీకారంతో అనేక పనులు చేసే శక్తి కలిగి ఉన్నవారు. ఓ రోజు మహిషి తన క్షేత్రంలో ఉండిపోవడం వల్ల అయ్యప్ప స్వామి ఆ ప్రదేశంకి వచ్చి ఆమెను పరిహరించారు. అయ్యప్ప స్వామి వివిధ దేవతలకు పూజలు చేసి వారికి శక్తివంత వరాలు ఇవ్వడంతో సహాయపడుతూ ఆ శక్తితో ఎంతో గొప్పగా ప్రాఖ్యాతులైనారు. అయ్యప్ప స్వామి గమనించినది అతని ధైర్యం, సాహసం, సేవ, సమర్పణలో బలంగా నిలిచింది. ఇక్కడ మనం అందరం అయ్యప్ప స్వామి ఆశీస్సులు పొందవచ్చు. ఈ కథ చివరగా అయ్యప్ప స్వామి ధర్మం, భక్తి, సమర్పణ, విశ్వాసం ఈ జగత్తులో ఎంతో ప్రాధాన్యం కలిగినవి. అనుగ్రహం కోరుకుంటూ ఆయన ఆప్తమైన కథను మనం నేర్చుకోవాలి. స్వామియే శరణమయ్యప్ప. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. స్వామియే శరణమయ్యప్ప.